వైవిధ్యమైన పాత్రలతో కథానాయకిగా తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న హీరోయిన్ లావణ్య త్రిపాఠి. ఆమె ప్రధాన పాత్రలో తెరకెక్కనున్న cinema Sati Leelavathi. Durgadevi pictures, Trio studios పతాకాల సంయుక్త నిర్మాణ సారథ్యంలో ప్రొడక్షన్ నంబర్ 1గా ఈ సినిమా రూపొందనుంది. భీమిది కబడ్డీ జెట్, ఎస్ఎంఎస్, శివ మనసులో శృతి తదితర చిత్రాల దర్శకుడు తాతినేని సత్య దర్శకత్వంలో నాగమోహన్ బాబు, రాజేష్ టి ఈ చిత్రాన్ని నిర్మించనున్నారు. డిసెంబర్ 15న లావణ్య త్రిపాఠి పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమా టైటిల్ని అనౌన్స్ చేసిన చిత్ర యూనిట్ ఆమెకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసింది. సతీ లీలావతి చిత్రంతో మరోసారి డిఫరెంట్ రోల్లో ఎగ్జైటింగ్ కథా అంశంతో మెప్పించడానికి లావణ్య త్రిపాఠి సిద్ధమయ్యారు. త్వరలోనే ఈ మూవీ షూటింగ్ ప్రారంభం కానుంది. మరికొన్ని వివరాలను త్వరలోనే తెలియజేస్తామని నిర్మాతలు తెలిపారు. మిక్కీ జే మేయర్ ఈ చిత్రానికి సంగీత సారథ్యం వహిస్తుండగా భీమేంద్ర మీనన్ సినిమాటోగ్రఫీగా వర్క్ చేస్తున్నారు. ఉదయ్ పొట్టిపాడు మాటలు అందిస్తుండగా కొసనం విఠల్ ఆర్ట్ డైరెక్టర్గా, సతీష్ Surya ఎడిటర్గా బాధ్యతలను నిర్వహిస్తున్నారు. కాగా సతీ లీలావతి సినిమా హీరో తదితర కాస్టింగ్ వివరాలను త్వరలోనే వెల్లడిస్తామన్నారు మేకర్స్. గత ఏడాది మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్తో కలిసి వైవాహిక బంధంలోకి అడుగుపెట్టిన లావణ్య ఆ తర్వాత సుమారు ఏడాది పాటు సినిమాలకు గ్యాప్ ఇచ్చింది. దీంతో లావణ్య సినిమాలకు గుడ్ బై చెప్పిందంటూ కూడా నెట్టింట ప్రచారం జరుగుతుంది. అయితే ఆదివారం తన పుట్టినరోజు సందర్భంగా కొత్త చిత్రాన్ని ప్రకటించి అందరినీ ఆశ్చర్యపరిచింది. కాగా ఈ సినిమాతో కొణిదెల లావణ్య త్రిపాఠి అని తొలిసారి టైటిల్ కార్డ్ని ఉపయోగించడం విశేషం. వైవిధ్యమైన పాత్రలతో కథానాయకిగా తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న హీరోయిన్ లావణ్య త్రిపాఠి. ఆమె ప్రధాన పాత్రలో తెరకెక్కనున్న cinema Sati Leelavathi. Durgadevi pictures, Trio studios పతాకాల సంయుక్త నిర్మాణ సారథ్యంలో ప్రొడక్షన్ నంబర్ 1గా ఈ సినిమా రూపొందనుంది. భీమిది కబడ్డీ జెట్, ఎస్ఎంఎస్, శివ మనసులో శృతి తదితర చిత్రాల దర్శకుడు తాతినేని సత్య దర్శకత్వంలో నాగమోహన్ బాబు, రాజేష్ టి ఈ చిత్రాన్ని నిర్మించనున్నారు. డిసెంబర్ 15న లావణ్య త్రిపాఠి పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమా టైటిల్ని అనౌన్స్ చేసిన చిత్ర యూనిట్ ఆమెకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసింది. సతీ లీలావతి చిత్రంతో మరోసారి డిఫరెంట్ రోల్లో ఎగ్జైటింగ్ కథా అంశంతో మెప్పించడానికి లావణ్య త్రిపాఠి సిద్ధమయ్యారు. త్వరలోనే ఈ మూవీ షూటింగ్ ప్రారంభం కానుంది. మరికొన్ని వివరాలను త్వరలోనే తెలియజేస్తామని నిర్మాతలు తెలిపారు. మిక్కీ జే మేయర్ ఈ చిత్రానికి సంగీత సారథ్యం వహిస్తుండగా భీమేంద్ర మీనన్ సినిమాటోగ్రఫీగా వర్క్ చేస్తున్నారు. ఉదయ్ పొట్టిపాడు మాటలు అందిస్తుండగా కొసనం విఠల్ ఆర్ట్ డైరెక్టర్గా, సతీష్ Surya ఎడిటర్గా బాధ్యతలను నిర్వహిస్తున్నారు. కాగా సతీ లీలావతి సినిమా హీరో తదితర కాస్టింగ్ వివరాలను త్వరలోనే వెల్లడిస్తామన్నారు మేకర్స్.
గత ఏడాది మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్తో కలిసి వైవాహిక బంధంలోకి అడుగుపెట్టిన లావణ్య ఆ తర్వాత సుమారు ఏడాది పాటు సినిమాలకు గ్యాప్ ఇచ్చింది. దీంతో లావణ్య సినిమాలకు గుడ్ బై చెప్పిందంటూ కూడా నెట్టింట ప్రచారం జరుగుతుంది. అయితే ఆదివారం తన పుట్టినరోజు సందర్భంగా కొత్త చిత్రాన్ని ప్రకటించి అందరినీ ఆశ్చర్యపరిచింది. కాగా ఈ సినిమాతో కొణిదెల లావణ్య త్రిపాఠి అని తొలిసారి టైటిల్ కార్డ్ని ఉపయోగించడం విశేషం. వైవిధ్యమైన పాత్రలతో కథానాయకిగా తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న హీరోయిన్ లావణ్య త్రిపాఠి. ఆమె ప్రధాన పాత్రలో తెరకెక్కనున్న cinema Sati Leelavathi. Durgadevi pictures, Trio studios పతాకాల సంయుక్త నిర్మాణ సారథ్యంలో ప్రొడక్షన్ నంబర్ 1గా ఈ సినిమా రూపొందనుంది. భీమిది కబడ్డీ జెట్, ఎస్ఎంఎస్, శివ మనసులో శృతి తదితర చిత్రాల దర్శకుడు తాతినేని సత్య దర్శకత్వంలో నాగమోహన్ బాబు, రాజేష్ టి ఈ చిత్రాన్ని నిర్మించనున్నారు. డిసెంబర్ 15న లావణ్య త్రిపాఠి పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమా టైటిల్ని అనౌన్స్ చేసిన చిత్ర యూనిట్ ఆమెకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసింది. సతీ లీలావతి చిత్రంతో మరోసారి డిఫరెంట్ రోల్లో ఎగ్జైటింగ్ కథా అంశంతో మెప్పించడానికి లావణ్య త్రిపాఠి సిద్ధమయ్యారు. త్వరలోనే ఈ మూవీ షూటింగ్ ప్రారంభం కానుంది. మరికొన్ని వివరాలను త్వరలోనే తెలియజేస్తామని నిర్మాతలు తెలిపారు. మిక్కీ జే మేయర్ ఈ చిత్రానికి సంగీత సారథ్యం వహిస్తుండగా భీమేంద్ర మీనన్ సినిమాటోగ్రఫీగా వర్క్ చేస్తున్నారు. ఉదయ్ పొట్టిపాడు మాటలు అందిస్తుండగా కొసనం విఠల్ ఆర్ట్ డైరెక్టర్గా, సతీష్ Surya ఎడిటర్గా బాధ్యతలను నిర్వహిస్తున్నారు. కాగా సతీ లీలావతి సినిమా హీరో తదితర కాస్టింగ్ వివరాలను త్వరలోనే వెల్లడిస్తామన్నారు మేకర్స్. గత ఏడాది మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్తో కలిసి వైవాహిక బంధంలోకి అడుగుపెట్టిన లావణ్య ఆ తర్వాత సుమారు ఏడాది పాటు సినిమాలకు గ్యాప్ ఇచ్చింది. దీంతో లావణ్య సినిమాలకు గుడ్ బై చెప్పిందంటూ కూడా నెట్టింట ప్రచారం జరుగుతుంది. అయితే ఆదివారం తన పుట్టినరోజు సందర్భంగా కొత్త చిత్రాన్ని ప్రకటించి అందరినీ ఆశ్చర్యపరిచింది. కాగా ఈ సినిమాతో కొణిదెల లావణ్య త్రిపాఠి అని తొలిసారి టైటిల్ కార్డ్ని ఉపయోగించడం విశేషం. వైవిధ్యమైన పాత్రలతో కథానాయకిగా తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న హీరోయిన్ లావణ్య త్రిపాఠి. ఆమె ప్రధాన పాత్రలో తెరకెక్కనున్న cinema Sati Leelavathi. Durgadevi pictures, Trio studios పతాకాల సంయుక్త నిర్మాణ సారథ్యంలో ప్రొడక్షన్ నంబర్ 1గా ఈ సినిమా రూపొందనుంది. భీమిది కబడ్డీ జెట్, ఎస్ఎంఎస్, శివ మనసులో శృతి తదితర చిత్రాల దర్శకుడు తాతినేని సత్య దర్శకత్వంలో నాగమోహన్ బాబు, రాజేష్ టి ఈ చిత్రాన్ని నిర్మించనున్నారు. డిసెంబర్ 15న లావణ్య త్రిపాఠి పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమా టైటిల్ని అనౌన్స్ చేసిన చిత్ర యూనిట్ ఆమెకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసింది. సతీ లీలావతి చిత్రంతో మరోసారి డిఫరెంట్ రోల్లో ఎగ్జైటింగ్ కథా అంశంతో మెప్పించడానికి లావణ్య త్రిపాఠి సిద్ధమయ్యారు. త్వరలోనే ఈ మూవీ షూటింగ్ ప్రారంభం కానుంది. మరికొన్ని వివరాలను త్వరలోనే తెలియజేస్తామని నిర్మాతలు తెలిపారు. మిక్కీ జే మేయర్ ఈ చిత్రానికి సంగీత సారథ్యం వహిస్తుండగా భీమేంద్ర మీనన్ సినిమాటోగ్రఫీగా వర్క్ చేస్తున్నారు.
ఉదయ్ పొట్టిపాడు మాటలు అందిస్తుండగా కొసనం విఠల్ ఆర్ట్ డైరెక్టర్గా, సతీష్ Surya ఎడిటర్గా బాధ్యతలను నిర్వహిస్తున్నారు. కాగా సతీ లీలావతి సినిమా హీరో తదితర కాస్టింగ్ వివరాలను త్వరలోనే వెల్లడిస్తామన్నారు మేకర్స్. గత ఏడాది మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ తో కలిసి వైవాహిక బంధంలోకి అడుగుపెట్టిన లావణ్య ఆ తర్వాత సుమారు ఏడాది పాటు సినిమాలకు గ్యాప్ ఇచ్చింది. దీంతో లావణ్య సినిమాలకు గుడ్ బై చెప్పిందంటూ కూడా నెట్టింట ప్రచారం జరుగుతుంది. అయితే ఆదివారం తన పుట్టినరోజు సందర్భంగా కొత్త చిత్రాన్ని ప్రకటించి అందరినీ ఆశ్చర్యపరిచింది. కాగా ఈ సినిమాతో కొణిదెల లావణ్య త్రిపాఠి అని తొలిసారి టైటిల్ కార్డ్ని ఉపయోగించడం విశేషం. వైవిధ్యమైన పాత్రలతో కథానాయకిగా తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న హీరోయిన్ లావణ్య త్రిపాఠి. ఆమె ప్రధాన పాత్రలో తెరకెక్కనున్న cinema Sati Leelavathi. Durgadevi pictures, Trio studios పతాకాల సంయుక్త నిర్మాణ సారథ్యంలో ప్రొడక్షన్ నంబర్ 1గా ఈ సినిమా రూపొందనుంది. భీమిది కబడ్డీ జెట్, ఎస్ఎంఎస్, శివ మనసులో శృతి తదితర చిత్రాల దర్శకుడు తాతినేని సత్య దర్శకత్వంలో నాగమోహన్ బాబు, రాజశ్రీ ఈ చిత్రాన్ని నిర్మించనున్నారు. డిసెంబర్ 15న లావణ్య త్రిపాఠి పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమా టైటిల్ని అనౌన్స్ చేసిన చిత్ర యూనిట్ ఆమెకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసింది. సతీ లీలావతి చిత్రంతో మరోసారి డిఫరెంట్ రోల్లో ఎగ్జైటింగ్ కథా అంశంతో మెప్పించడానికి లావణ్య త్రిపాఠి సిద్ధమయ్యారు. త్వరలోనే ఈ మూవీ షూటింగ్ ప్రారంభం కానుంది. మరికొన్ని వివరాలను త్వరలోనే తెలియజేస్తామని నిర్మాతలు తెలిపారు. మిక్కీ జే మేయర్ ఈ చిత్రానికి సంగీత సారథ్యం వహిస్తుండగా భీమేంద్ర మీనన్ సినిమాటోగ్రఫీగా వర్క్ చేస్తున్నారు. ఉదయ్ పొట్టిపాడు మాటలు అందిస్తుండగా కొసనం విఠల్ ఆర్ట్ డైరెక్టర్గా, సతీష్ Surya ఎడిటర్గా బాధ్యతలను నిర్వహిస్తున్నారు. కాగా సతీ లీలావతి సినిమా హీరో తదితర కాస్టింగ్ వివరాలను త్వరలోనే వెల్లడిస్తామన్నారు మేకర్స్. గత ఏడాది మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ తో కలిసి వైవాహిక బంధంలోకి అడుగుపెట్టిన లావణ్య ఆ తర్వాత సుమారు ఏడాది పాటు సినిమాలకు గ్యాప్ ఇచ్చింది. దీంతో లావణ్య సినిమాలకు గుడ్ బై చెప్పిందంటూ కూడా నెట్టింట ప్రచారం జరుగుతుంది. అయితే ఆదివారం తన పుట్టినరోజు సందర్భంగా కొత్త చిత్రాన్ని ప్రకటించి అందరినీ ఆశ్చర్యపరిచింది. కాగా ఈ సినిమాతో కొణిదెల లావణ్య త్రిపాఠి అని తొలిసారి టైటిల్ కార్డ్ని ఉపయోగించడం విశేషం. వైవిధ్యమైన పాత్రలతో కథానాయకిగా తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న హీరోయిన్ లావణ్య త్రిపాఠి. ఆమె ప్రధాన పాత్రలో తెరకెక్కనున్న cinema Sati Leelavathi. Durgadevi pictures, Trio studios పతాకాల సంయుక్త నిర్మాణ సారథ్యంలో ప్రొడక్షన్ నంబర్ 1గా ఈ సినిమా రూపొందనుంది. భీమిది కబడ్డీ జెట్, ఎస్ఎంఎస్, శివ మనసులో శృతి తదితర చిత్రాల దర్శకుడు తాతినేని సత్య దర్శకత్వంలో నాగమోహన్ బాబు, రాజశ్రీ ఈ చిత్రాన్ని నిర్మించనున్నారు. డిసెంబర్ 15న లావణ్య త్రిపాఠి పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమా టైటిల్ని అనౌన్స్ చేసిన చిత్ర యూనిట్ ఆమెకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసింది. సతీ లీలావతి చిత్రంతో మరోసారి డిఫరెంట్ రోల్లో ఎగ్జైటింగ్ కథా అంశంతో మెప్పించడానికి లావణ్య త్రిపాఠి సిద్ధమయ్యారు. త్వరలోనే ఈ మూవీ షూటింగ్ ప్రారంభం కానుంది. మరికొన్ని వివరాలను త్వరలోనే తెలియజేస్తామని నిర్మాతలు తెలిపారు. మిక్కీ జే మేయర్ ఈ చిత్రానికి సంగీత సారథ్యం వహిస్తుండగా భీమేంద్ర మీనన్ సినిమాటోగ్రఫీగా వర్క్ చేస్తున్నారు. ఉదయ్ పొట్టిపాడు మాటలు అందిస్తుండగా కొసనం విఠల్ ఆర్ట్ డైరెక్టర్గా, సతీష్ Surya ఎడిటర్గా బాధ్యతలను నిర్వహిస్తున్నారు. కాగా సతీ లీలావతి సినిమా హీరో తదితర కాస్టింగ్ వివరాలను త్వరలోనే వెల్లడిస్తామన్నారు మేకర్స్. గత ఏడాది మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ తో కలిసి వైవాహిక బంధంలోకి అడుగుపెట్టిన లావణ్య ఆ తర్వాత సుమారు ఏడాది పాటు సినిమాలకు గ్యాప్ ఇచ్చింది. దీంతో లావణ్య సినిమాలకు గుడ్ బై చెప్పిందంటూ కూడా నెట్టింట ప్రచారం జరుగుతుంది. అయితే ఆదివారం తన పుట్టినరోజు సందర్భంగా కొత్త చిత్రాన్ని ప్రకటించి అందరినీ ఆశ్చర్యపరిచింది. కాగా ఈ సినిమాతో కొణిదెల లావణ్య త్రిపాఠి అని తొలిసారి టైటిల్ కార్డ్ని ఉపయోగించడం విశేషం. వైవిధ్యమైన పాత్రలతో కథానాయకిగా తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న హీరోయిన్ లావణ్య త్రిపాఠి. ఆమె ప్రధాన పాత్రలో తెరకెక్కనున్న cinema Sati Leelavathi. Durgadevi pictures, Trio studios పతాకాల సంయుక్త నిర్మాణ సారథ్యంలో ప్రొడక్షన్ నంబర్ 1గా ఈ సినిమా రూపొందనుంది. భీమిది కబడ్డీ జెట్, ఎస్ఎంఎస్, శివ మనసులో శృతి తదితర చిత్రాల దర్శకుడు తాతినేని సత్య దర్శకత్వంలో నాగమోహన్ బాబు, రాజేష్ టి ఈ చిత్రాన్ని నిర్మించనున్నారు. డిసెంబర్ 15న లావణ్య త్రిపాఠి పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమా టైటిల్ని అనౌన్స్ చేసిన చిత్ర యూనిట్ ఆమెకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసింది. సతీ లీలావతి చిత్రంతో మరోసారి డిఫరెంట్ రోల్లో ఎగ్జైటింగ్ కథా అంశంతో మెప్పించడానికి లావణ్య త్రిపాఠి సిద్ధమయ్యారు. త్వరలోనే ఈ మూవీ షూటింగ్ ప్రారంభం కానుంది. మరికొన్ని వివరాలను త్వరలోనే తెలియజేస్తామని నిర్మాతలు తెలిపారు. మిక్కీ జే మేయర్ ఈ చిత్రానికి సంగీత సారథ్యం వహిస్తుండగా భీమేంద్ర మీనన్ సినిమాటోగ్రఫీగా వర్క్ చేస్తున్నారు. ఉదయ్ పొట్టిపాడు మాటలు అందిస్తుండగా కొసనం విఠల్ ఆర్ట్ డైరెక్టర్గా, సతీష్ Surya ఎడిటర్గా బాధ్యతలను నిర్వహిస్తున్నారు. కాగా సతీ లీలావతి సినిమా హీరో తదితర కాస్టింగ్ వివరాలను త్వరలోనే వెల్లడిస్తామన్నారు మేకర్స్. గత ఏడాది మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ తో కలిసి వైవాహిక బంధంలోకి అడుగుపెట్టిన లావణ్య ఆ తర్వాత సుమారు ఏడాది పాటు సినిమాలకు గ్యాప్ ఇచ్చింది. దీంతో లావణ్య సినిమాలకు గుడ్ బై చెప్పిందంటూ కూడా నెట్టింట ప్రచారం జరుగుతుంది. అయితే.